నమస్తే, మీరు చూస్తున్నారు NN TV TELANGANA వార్తలకు స్వాగతం. మేము మీ ముందుకు తీసుకువస్తున్నాము నగర నిజం.
పెద్ద అంబర్పేట జీహెచ్ఎంసీ సర్కిల్ పరిధిలోని యాదాద్రి నగర్ కాలనీలో వేదాంశ పబ్లిక్ స్కూల్లో ముందస్తు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. పాఠశాల ఆవరణ రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, తోరణాలతో పండుగ వాతావరణాన్ని తలపించింది. విద్యార్థులు సాంప్రదాయ దుస్తుల్లో మెరిసిపోయి గాలిపటాలు ఎగురవేశారు. సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ముగ్గుల పోటీలో విద్యార్థుల కుటుంబ సభ్యులు, స్థానిక మహిళలు పాల్గొన్నారు. ప్రతిభ కనబరిచిన మహిళలకు చైర్మన్ అంతటి హరిప్రసాద్ గౌడ్, ప్రిన్సిపాల్ అంతటి జయలక్ష్మి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిల్లల్లో సంస్కృతి సాంప్రదాయాలపై అవగాహన పెంచేందుకే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో హెడ్ మాస్టర్ అంతటి భవ్య గౌడ్, ఉపాధ్యాయులు, సిబ్బంది, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మళ్ళొకసారి. మళ్ళొకసారి.
సంక్రాంతి సాంప్రదాయాల గురించి పిల్లలకు అవగాహన ఉండాలని స్కూళ్ళలో ఈ సంబరాలు జరగడం జరిగింది. నిన్న మేము పొంగల్ గురించి కూడా పిల్లలకు పాలు పొంగించే విధానము, మన సాంప్రదాయం గురించి తెలపడం జరిగింది. ఈరోజు కూడా ఆడపడుచులకు ముగ్గుల పోటీలు పెట్టి వాళ్ళను బహుమతులు సత్కరించడం కూడా జరిగింది. పబ్లిక్ స్కూల్ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు.
I'm an outsider. I'm not the parent of this school. First of all, thanks for allowing me to participate in this program. I don't know the ma'am name, <laughs> but I'm very thankful to her. I don't think that I can get the first prize here. I'm very happy. And at the same time, the staff is also very coordinating here, very helpful. I'm very, very, very grateful to be here today, and I'm happy to be here as a participant. Happy Pongal and happy Sankranti to everyone from Vedansh School.
Happy Sankranti. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేడం గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇట్లా ముగ్గులు కాంపిటీషన్ వల్ల మాకు చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చిర్రు మేడం గారు. వేదాన్ష్ పబ్లిక్ స్కూల్ నుంచి happy Sankranti.
All Vedansh public స్కూల్కి first of all thanks for inviting rangoli competition and అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్ అందరికీ thank you. మేము చెప్పగానే వచ్చి మరి పార్టిసిపేట్ చేశారు. అందరికీ హ్యాపీ సంక్రాంతి. Thank you.